Hi, hello, good evening అండి. Good evening to all. Happy good evening or surprise good evening. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. శివ గుడ్ ఈవినింగ్, వచ్చేసావు. Tanesh good evening, Sri good evening, Mary Nikhita good evening, Koteswari good evening, Srinivas good evening, Narasimha good evening, S V V S Nagaraj garu, Madhavareddy, Perumal good evening అండి. మీరు పెడుతున్న గుడ్ ఈవినింగ్లు షివరింగ్ లాగా అనిపిస్తూ ఉన్నాయి. నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది నిజమేనా? గుడ్ ఈవినింగ్ లెటర్స్ షివర్ అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉన్నాయి. ఇంతకు ముందులాగా స్ట్రైట్గా అనిపించట్లేదండి. భారతి, సురేష్, అరుణ, శ్రీనివాసు, రేణుక, నారాయణరావు, రమా, సత్యం, నాగరాజు గారు yes sir, Rudramadevi, Padma, Sri hundred percent sir. మిమ్మల్ని చూశాక కొంచెం ధైర్యం వచ్చింది సార్. ఓకే అండి, వెరీ గుడ్ అండి. అంతే, కొట్టేద్దాంలేండి, ఏం టెన్షన్ పడకండి. Bharathi really sir, Sunitha hi sir, hi అండి. నరసింహ గారు yes sir, Sravani good evening, Praveen good evening. ఇది గుడ్ ఈవినింగ్ లాగా లేదు సార్, గుండెల్లో గుడు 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 అంటుందట. Okay, Sudha good evening, Krishnaveni good evening. భయం భయంగా వచ్చారు ఈరోజు లైవ్లోకి.
ఫస్ట్ టైం డిఎస్సి ఆస్పిరెంట్ని సార్, లాస్ట్ టైం అవ్వాలి సుధా. బఫరింగ్ అవుతున్నారు చూడు ఒకసారి. కరెక్ట్గానే ఉందండి పద్మ గారు, ఒకసారి చెక్ చేసుకోండి. అంతే, దేవుడు ప్రత్యక్షమయ్య దేవుడు ప్రత్యక్షం అవ్వాలని అందరూ కోరుకుంటారు, కానీ ప్రత్యక్షమైతే ఏ కోరిక కోరాలో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు ఒక రకంగా. మీ డిఎస్సి నోటిఫికేషన్ కూడా మీకు దేవుడు లాంటిదే. వస్తే బాగుండు వస్తే బాగుండు అనుకున్నారు, నిజంగా వచ్చేసరికి భయపడుతూ ఉన్నారు. సుజాత గుడ్ ఈవినింగ్ అండి. <laughs> భయం ఒక్కటే కాదు సార్, దడ, అదురు బెదురు, బీపీ, షుగర్ అన్నీ వచ్చేస్తున్నాయి సార్. శివ, రేపు పొద్దున చెప్పుకోవడానికి నీకు స్టోరీ ఉండాలి కదా. నేను టీచర్ జాబ్ కొట్టిన సందర్భంలో నేను ఎక్కువ రోజులు టైం వస్తుంది అనుకున్నాను, కానీ ఫార్టీ ఫైవ్ డేసే ఇచ్చారు. అయినా సరే అదరకుండా బెదరకుండా, లేదా అదురుతూ బెదురుతూ భయపడుతూనే ప్రిపేర్ అయ్యాను, మంచి ర్యాంక్ కొట్టానని చెప్పుకుంటావు స్టోరీ. సో ఆ స్టోరీ ఉండాలి కదా. నిఖిత రాయండి, ఈరోజు ఎగ్జామ్ రాయండి, no problem. Eagerly waiting for forty five days test plan sir. Okay, definitely. ఇప్పుడు రాకపోతే బాగుండు అనిపిస్తుంది శివ. అలా ఎందుకు అనుకోవాలి శివ? నవ్యశ్రీ గుడ్ ఈవినింగ్ అండి. Sirisha good evening. Priya good evening. Forty five days లాగేసుకున్నారు. ఆయన ఇంకొక నెల లేటుగా పుట్టింటే బాగుండేదేమో. నా స్టోరీలో ట్విస్టులు కోసం సిబిఎన్ చేసిన హెల్ప్ ఆ సార్ ఇది? ఎస్, ఎగ్జాక్ట్లీ అండి. సుబ్బారావు గారు గుడ్ ఈవినింగ్ అండి. Good evening. First time వాళ్ళకి కొంచెం బూస్ట్ ఇవ్వండి సార్. నేను ఇస్తాను, అది బూస్టా టీయా కాఫీయా చూసుకోండి. <laughs> అంటే మీరు భయపడినంత కాదు, కానీ నేను కూడా భయపడుతున్నాను, మీకు కనిపించట్లేదు. నాకు సిలబస్ టెన్షనే కదండి. నోటిఫికేషన్ రానంత వరకు రాలేదు అని, ఇప్పుడు వచ్చాక బీపీ ఎక్కువ అవుతుంది. Right right right. C B N birthday అంటే భయం ఉండాలి అంతే కదా. Seventy to ninety days time ఇచ్చే ఛాన్స్ ఉందా? అవన్నీ విధానపరమైన నిర్ణయాలండి. మనం నోటిఫికేషన్ కూడా ఎప్పుడు ఇలాగే అంటారు, వస్తుందా అనుకున్నాము, వచ్చేసిద్ది. బఫర్ అవుతున్నారు చూడు.
ఒకసారి చెక్ చేస్తూ ఉండు అక్కడ. ఓకే అండి, ఓకే అండి. సో ఫార్టీ ఫైవ్ డేస్ సరిపోతుందండి నాకు తెలిసి. Forty five days more than enough, సఫిషియంటే. ఎందుకంటే అందరికీ ఫార్టీ ఫైవ్ డేసే కాబట్టి, అందరికీ కూడా ఫార్టీ ఫైవ్ డేసే కదా. నాగరాజు గారు, మీ బలము ధైర్యము అన్నీ నేనేనా? ఎస్, డెఫినెట్గా మీ అందరికీ బలము ధైర్యము నేనేనండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఏం టెన్షన్ పడకండి. లేదు, టెన్షన్ పడండి, ఎగ్జామ్ కంప్లీట్ అయ్యేంత వరకు టెన్షన్ పడండి. రైట్, ఇది కరెక్ట్ డైలాగ్ ఏమో. ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళకి సరిపోతుందేమో. అలా ఏం లేదండి, వాళ్ళకుండే టెన్షన్ వాళ్ళకుంది, వాళ్ళు టెన్షన్ పడుతూనే ఉన్నారు. లేదు, ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయిన వాళ్ళకి కూడా ఫార్టీ ఫైవ్ డేసే, నేను అదే చెప్తున్నాను. సో వాళ్ళు ప్రిపేర్ అవ్వాలని ప్రిపేర్ అవ్వలేదండి ఇన్ని సంవత్సరాలు, అనుకోకుండానే ప్రిపేర్ కావాల్సి వచ్చింది వాళ్ళకి కూడా. అదిగో డిఎస్సి ఇదిగో డిఎస్సి అని చెప్పేసి ఎప్పుడు కూడా టూ మంత్స్లో డిఎస్సి, త్రీ మంత్స్లో డిఎస్సి అనే ప్రిపేర్ అయ్యారు వాళ్ళు కూడా. సో స్టిల్ వాళ్ళు కొత్తగా ప్రిపేర్ అవ్వాల్సిందే, అంతే. ఎప్పుడు ఇదే సిచ్యువేషన్ కదా. సో సీరియస్గా ప్రిపేర్ అవ్వడం అయితే ఈ రోజు నుండే స్టార్ట్ చేస్తారు. పడాల్సినంత టెన్షన్ పడండి రుద్రమదేవి గారు, ఎగ్జామ్లో టెన్షన్ పడకూడదు. Correct, exactly. Yeah, ఎందుకు రాయకూడదండి? తెలంగాణ వాళ్ళు ఏపీటీఎస్సి రాయొచ్చండి, కాకపోతే ఓపెన్లో రావాలనుకుంటాను. అమ్మా సుధా, ఎప్పుడు స్టార్ట్ చేసినా ఇదే టెన్షన్ ఫీల్ అయ్యేవాళ్ళు. నోటిఫికేషన్ రాగానే, అంటే ఇది ఆటోమేటిక్గా ఇన్బిల్ట్ అయి ఉంటుంది, నోటిఫికేషన్ రాగానే టెన్షన్ పడాలి అని. మీరు నిజంగా చెప్పండి, ఇదే నోటిఫికేషన్ సిక్స్టీ డేస్తో ఇచ్చుంటే అస్సలు టెన్షన్ పడే వాళ్ళము కాదు అని చెప్పేవాళ్ళు ఎంతమంది అండి? ఫస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ అనే ఫిగర్ వినకుండా డైరెక్ట్గా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేసి సిక్స్టీ డేస్ టైం ఇస్తే నైంటీ డేస్ ఇస్తే బాగుండు అనుకునేవాళ్ళు. సో ఈ టెన్షన్ అనేది ఎప్పుడు ఉంటుంది. మళ్ళీ బఫర్ అవుతున్నారు చూడండి. ఇక్కడైతే కరెక్ట్గానే ఉందండి. ప్రియా, ఒక్కసారి చెక్ చేసుకోండి అమ్మా.
రుద్రమదేవి మాకే దిక్కు లేదు, మళ్ళీ తెలంగాణ ఎందుకు సార్ అంటే మీరు తెలంగాణది కూడా రాయొచ్చు కదండి. బఫర్ బఫర్ ఇద్దరు ముగ్గురు పెట్టారు, ఒక్కరిదైతే నెట్వర్క్ ప్రాబ్లం, ఇద్దరు ముగ్గురు పెట్టారంటే మనదే ప్రాబ్లం. లేదు, నాకు కరెక్ట్గానే వస్తుంది. ఓకేనండి. ఇందిరా కన్నా good evening sir. Good evening. Anji Potti TET ninety two marks వచ్చాయి sir, S C west Godavari job వచ్చే అవకాశం ఉందా సార్? హండ్రెడ్ పర్సెంట్. మీకు కాకపోతే ఇంకెవరికి వస్తుందండి? లైఫ్ అంటేనే టెన్షన్, ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అండి సురేష్ గారు. యా అంజీ గారు డెఫినెట్గా వస్తుందండి. మీ వర్క్ మీరు చేస్తూ ఉండండి, డెఫినెట్గా వస్తుంది. Good evening sir. అవును సార్, కట్ కట్ అవుతుందట. ఇప్పుడు చెక్ చేసుకోండి, ఇప్పుడు కూడా బఫర్ అవుతుందా? పోయి పోయి ఈరోజే టెక్నికల్ ప్రాబ్లం రావాలా? చూడు ఒకసారి. ఇప్పుడు చూసుకో, ఇప్పుడు బాగుందట. అగైన్ బఫరింగ్ అంటున్నారు. నెట్వర్క్ ఇదే కనెక్ట్ అయిందా? Not clear. Restart చేద్దామా? ప్రాబ్లం ఉందా? ఇది కరెక్ట్గా వచ్చే ఛాన్స్ లేదా ఇంకా? ఓ my God, ఇంతకుముందు అది పోయిందేమో.
ఇప్పుడు చెక్ చేసుకోండి, బఫరింగ్ వస్తుందా, క్లియర్గా ఉందా? రుద్రమదేవి గారు వెయిట్ వెయిట్, అయ్యయ్యో క్లియర్గా ఉందట. Clear clear clear, okay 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 ఓకేనండి. లాస్ట్ టెస్ట్ ఎస్ అండి. ఇండెఫినెట్ ఇంటిగ్రేషన్ చూడండి. ఓ థర్టీ అవుట్ ఆఫ్ థర్టీ ఉన్నారా? లేరు అనుకున్నాను నేను. Yes, A B C D E F G H thirty out of thirty అండి. Congratulations. Sravanthi, Venkatanavya, Ramanamma, Tejasri, Subbarao twenty eight out of thirty అండి. Congratulations to all. Krishna Reddy, Sarath Babu, Ravindra, Lakshmi Prasanna twenty seven out of thirty. Congratulations to all. V Prasanna, Sravani, Pravallika Reddy, Sai, Anuradha twenty six out of thirty. Congratulations. Leela, Sambasivareddy, Prasanna, Vimaladevi twenty five out of thirty. Congratulations to all. S K S K Venugopal, Purna, Swathi, Balu twenty four out of thirty అండి. Congratulations to all. Satyanarayana, Vijaya, Madhavareddy, Koteswari, Ramesh eight nine four, Pavani, Asha Jyothi twenty three out of thirty. Congratulations. Raj, Ammu, Venkateswar Reddy, Anjireddy twenty two out of thirty. Congratulations అండి. రామాంజులు, వివివి లక్ష్మి, వెంకటేష్, సూర్య, శ్రావణి, సరే సూర్య వరకు twenty one out of thirty. Congratulations అండి. Sravani, Srinivasu, Mariya, Sivaprasad, Sudha, Hema, Kalpana twenty out of thirty అండి. Congratulations to all. ఇక మనము ఈ ఫార్టీ ఫైవ్ డేస్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అనేది మన schedule వేరే schedule ఇవ్వడం జరిగిందండి. నేను గతంలోనే చెప్పాను, సెవెంటీ ఫైవ్ డేస్కి ఒక schedule వేసాము, సిక్స్టీ డేస్కి ఒక schedule వేసుకున్నాము, నైంటీ డేస్ ఇస్తే ఒక schedule అనుకున్నాము.
కానీ చివరికి ఫార్టీ ఫైవ్ డేస్ షెడ్యూల్కి మనం ఫిక్స్ అవ్వాల్సి వచ్చింది రేపటి నుండి. ఓకే, సో ఆ schedule ఆ schedule ఎలా ఉందో ఒక్కసారి చూద్దామండి. బిఫోర్ that మీరు ఎంత టెన్షన్ పడతారో పడాల్సినంత టెన్షన్ ఈ రోజుతో పడేసి కంప్లీట్ చేసుకోండి. రేపటి నుండి మాత్రం సీరియస్గా, వీలైతే ఈరోజు నైట్ నుండే సీరియస్గా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉందండి. ఎందుకంటే మీరు ప్రతిరోజు ఈ ఫార్టీ ఫైవ్ డేస్ని మైండ్లో పెట్టుకొని చదివితే మీకు చదివేది కూడా ఎక్కదు, దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఓకే, ఏం చేస్తారంటే ఒక టాపిక్ని సెలెక్ట్ చేసుకుంటే, మనము ఏదైనా ఒక టాపిక్ మీద ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాము అంటే ఆ టాపిక్లో మెయిన్ సబ్ టాపిక్స్ ఏంటనేది ఫస్ట్ షార్ట్ షార్ట్ అవుట్ చేసుకోవాలి మనము. ఫర్ ఎగ్జాంపుల్ బైనామియల్ థీరమే ఉందనుకోండి. బైనామియల్ థీరంలో ఎక్స్పాన్షన్ ఆఫ్ బైనామియల్ థీరం, ఒక బైనామియల్ థీరం ఎక్స్పాన్షను ఒక్కటి గుర్తుపెట్టుకుంటే మిగతా అన్నీ ఎక్స్పాండ్ చేయగలుగుతున్నామా లేదా అనేది ఒక్కసారి మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. X plus a whole to the power of n అనే ఎక్స్పాన్షన్తో ప్రతి బైనామియల్ థీరంని ఎక్స్పాండ్ చేయొచ్చు, ప్రతి బైనామియల్ థీరంలో టర్మ్స్ ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో ఇది లీడర్, మీకు ఈ లీడర్ను పట్టుకోవాలి. ప్రతిదీ చేసుకుంటూ వెళ్తే కాదండి, ఇక్కడ కూడా లాజికే కావాలి, ఈ టైంలో కూడా లాజికే కావాలండి. లాజిక్ని కాన్సెప్ట్ను వదిలేసి వెళ్తే ఎప్పుడూ ఏమీ చేయలేరు. అల్టిమేట్గా కావాల్సింది లాజికే. ఇంకా ఎక్కువ కాన్సెప్చువల్గా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. కాన్సెప్చువల్గా అంటే ఎక్కువ టైం తీసుకోవడం కాదు, ఒక్క ఎక్స్పాన్షన్తో మిగతా అన్నీ డిరైవ్ చేసుకోగలిగేటివి. రైట్, ఈ ఎక్స్పాన్షన్ కంప్లీట్ అయిన తర్వాత టర్మ్స్ ఫైండ్ అవుట్ చేయడం, ఇందులో జనరల్ టర్మ్ ఫైండ్ అవుట్ చేయడం. ఈ జనరల్ టర్మ్తో మనము రకరకాల విషయాలు చర్చిస్తాం. మొత్తం బైనామియల్ థీరము కేవలం జనరల్ టర్మ్ మీద డిపెండ్ అయి ఉంటుందంటే నమ్మండి. అందులో ఆర్బిటర్లీ చూజన్ టర్మ్ ఏదైనా అడిగినా అదే కావాలి, some x power ten coefficient అడిగినా అదే కావాలి, టర్మ్ ఇండిపెండెంట్ ఆఫ్ ఎక్స్ అన్నా కూడా జనరల్ టర్మ్నే అప్రోచ్ అవ్వాలి, పలానా బైనామియల్ కోఎఫిషియంట్ ఫైండ్ అవుట్ చేయండి అన్నా కూడా జనరల్ టర్మ్ మీదనే డిపెండ్ అవ్వాలి. సో ఇక్కడ ఎక్స్పాన్షన్ ఒకటి, జనరల్ టర్మ్ ఒకటి. ఆ తర్వాత బైనామియల్ కోఎఫిషియంట్స్ అండి. బైనామియల్ కోఎఫిషియంట్స్ మీద మనకి ఒక సిక్స్ రిజల్ట్స్ ఉంటాయి. సిక్స్ రిజల్ట్స్ బ్లైండ్గా గుర్తుపెట్టుకోకుండా ఒక్కసారి చూసి మైండ్లో రిజిస్టర్ చేసుకుంటే బెటర్. ఒకవేళ క్వశ్చన్ ఈ రిజల్ట్స్ మీదనే అడిగితే సింపుల్గా ఆప్షన్ వెరిఫికేషన్లో మనము సబ్స్టిట్యూషన్ మెథడ్లో చేయొచ్చండి. Like C naught plus C one plus C two plus so on plus C N is equals to, వాడు టూ పవర్ ఎన్ అంటాడు, త్రీ పవర్ ఎన్ అంటాడు, ఫోర్ పవర్ ఎన్ అంటాడు, ఫైవ్ పవర్ ఎన్ అంటాడు ఆప్షన్స్లో. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ చేయడానికైతే ఎలాంటి రిజల్ట్ గుర్తు పెట్టుకోనక్కర్లేదు. కానీ వాడు ఎన్ ఇచ్చాడు కాబట్టి సరిపోయింది. ఒకవేళ ఎన్ ఇవ్వకుండా ఎన్ ఇవ్వకుండా ఇది టెన్ దగ్గర ఫిఫ్టీన్ దగ్గర స్టాప్ చేశాడు అనుకోండి, మనం రెడీగా ఉండాలి ఆన్సర్ చేయడానికి. ఓకే, చూడండి, ఎన్ ఇచ్చినప్పుడు మనం చేయాల్సింది just substitution. Put n is equals to one అండి. N is equals to one అంటే left hand side question one C naught. C naught stands for n C naught కదండి. One C naught plus one C one అంటే లాస్ట్ టర్ము సి వన్ అయిన దగ్గర స్టాప్ అవుతుంది. Excuse me, right. One C naught అంటే వన్ అండి, వన్ సి వన్ అంటే కూడా వన్నేనండి. ఆన్సర్ టూ ఆప్షన్స్లో ఎన్ వాల్యూ వన్ ఇస్తే ఆన్సర్ టూ ఫస్ట్ ఆప్షన్లోనే వస్తుంది. సో ఇలాంటి binomial coefficients related problems ninety percent short cut అంటారో సబ్స్టిట్యూషన్ మెథడ్లో అంటారో అలా కొట్టేయచ్చండి. ఒక టెన్ పర్సెంట్ మాత్రము వాడు ఎన్ అని ఫిక్స్ చేయకుండా ఉండి ఇది ట్వంటీ అన్నాడు అనుకోండి, మనం టూ పవర్ ట్వంటీ రాయడానికి సిద్ధంగా ఉండాలి అంటున్నాను. కాబట్టి ఒక్కసారి రిజల్ట్స్ చూసుకొని ఈ బైనామియల్ కోఎఫిషియంట్స్ అనే సబ్ టాపిక్ ఫినిష్ చేయొచ్చు. Expansion, general term, binomial coefficients. Next వచ్చేసి రేషనల్ ఇండెక్స్ అండి. రేషనల్ ఇండెక్స్ కూడా టెక్స్ట్ బుక్లో చాలా తక్కువ ప్రాబ్లమ్సే ఉన్నాయి. Find the sum of the series అంటాడు. సిరీస్లో కొన్ని టర్మ్స్ ఇచ్చి ఫైండ్ అవుట్ చేయమంటాడు. ఈ రేషనల్ ఇండెక్స్కి లీడర్ ఎవరంటే one minus x whole to the power minus p by q. నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే. Close binomial theorem.
క్లోజ్ అండి. దీనికి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ కంటే ఎక్కువేం పట్టదండి. ఒక రోజులో ఇలాంటి four to five hours topics మనము రెండు చేయగలగాలి. అంటే ఆల్మోస్ట్ మ్యాక్సిమం టెన్ అవర్స్ కంటెంట్కి ఇచ్చుకోగలగాలి. టెన్ అవర్స్ కంటెంట్కి ఇచ్చుకోగలిగితే ఫార్టీ ఫైవ్ డేస్ అనేది సఫిషియంట్ టైం అండి. మనం ఫార్టీ ఫైవ్ డేస్ గురించే మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే జూన్ సిక్స్త్ రోజు మన ఎగ్జామ్ స్టార్ట్ అవుతుందనే ఫీల్ అవుతున్నాం, కానీ స్టార్ట్ అవ్వదు. ఎస్జిటి స్లాట్స్ అని అయిపోయిన తర్వాత మళ్ళీ జూన్లో ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ కూడా ఉన్నట్టున్నాయి. ఆల్మోస్ట్ ట్వంటీ థర్డ్ వరకు, ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ నుండి ట్వంటీ థర్డ్ వరకు స్లాట్స్ లేవండి. అందుకే మీకు వన్ మంత్ టైం వచ్చింది. లాస్ట్ సెషన్స్లో ఉన్నవారికైతే almost sixty days sixty five days పైన వస్తుందండి. మళ్ళీ బఫరింగ్ అంటున్నారు, రీకనెక్ట్ చేద్దాము. సెట్ అవ్వట్లేదు కదా. సో ఫస్ట్ టైం మనం ఎన్లార్జ్ చేసాం కాబట్టి మన ప్రాబ్లం వచ్చింది ఏంటి? క్లాస్ ఈరోజు ఇదే క్లాస్ బఫరింగ్ వస్తే ప్రాబ్లం అవుతూ ఉంటుంది. మనం పెట్టినప్పుడు ఓకే అంటున్నారు. టుడే క్లాస్ అంతా బఫర్ సార్. అసలే భయంతో ఉన్నారు వాళ్ళు ఫార్టీ ఫైవ్ డేస్ అని, ఈ బఫరింగ్తో ఇంకా భయపడతారు. మళ్ళీ స్టార్ట్ చేసుకుందామా? ఇప్పుడైతే ఓకేనట. మళ్ళీ బఫరింగ్ వచ్చిందంటే స్టార్ట్ చేసేసి. ఓకే, సో ఇప్పుడు ఓకేనండి. ఒక్కసారి కామెంట్ చేయండి ప్లీజ్. రీస్టార్ట్ చేద్దామా? యా, రీస్టార్ట్ చేద్దామండి. మళ్ళీ లింక్ వస్తుంది, జాయిన్ అవ్వండి. ఓకే ఓకే, రీస్టార్ట్ క్లోజ్ చేయండి.